హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. నిన్న అయితే గుంటూరు వెళ్ళాం కదండి. గుంటూరులో లాస్ట్ ఇంతవరకు నేను ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తున్నానండి పాన్ ఇండియా జ్యువెలర్ షో అంట. అసలు ఎగ్జిబిషన్ మామూలుగా లేదండి. బిగ్గెస్ట్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేశారండి. ఇదైతే డిసెంబర్ 27, 28, 29 అంట. నాకైతే అస్సలు తెలియదు, కానీ నిన్న అనుకోకుండా నేను గుంటూరు వెళ్ళాను. తెలిసిన మా చుట్టాలమ్మాయి చెప్పింది, అందుకని వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి గుంటూరులో సిద్ధార్థ గ్రౌండ్ అండి, మెయిన్ రోడ్ గుంటూరు. మామూలుగా మనందరికీ బాగా అర్థం అవ్వాలంటే లక్ష్మీపురంలో చాలా అంటే చాలా చాలా బాగున్నాయి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి. ఇంకా ఇక్కడ దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వాళ్ళ ఫేమస్ జ్యువెలరీని ఎగ్జిబిట్ చేస్తున్నారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. లైక్ చాలా వెయిట్లెస్లో రింగ్స్, వెయిట్లెస్ నుంచి మనకి ఎంత కావాలంటే అంత కాస్ట్లో నల్ల పూసలు వచ్చేసి చాలా బాగున్నాయండి. ఎంత మనకు వచ్చేసి 2 గ్రామ్స్ నుంచి ఇంకా మనకి ఎంత కావాలంటే అంత, ఎన్ని గ్రాముల్లో కావాలంటే అన్ని గ్రాముల నుంచి ఉన్నాయి. ఇదిగోండి ఈ చైన్స్ వచ్చేసి చాలా వెయిట్లెస్ అండి. ఒక కాలేజ్ పిల్లలకైతే ఇవి బాగుంటాయి. ఇంకా సెట్స్ వచ్చేసి బ్రైడల్ సెట్, ఇంకా నెక్లెసెస్ వచ్చి నెక్లెసెస్కి స్టడ్స్ వచ్చేసి 2 గ్రామ్స్ అంటే అంత బాగున్నవి. ఇదిగోండి ఇన్ని మోడల్స్. ఇదిగోండి నల్ల పూసలు ఇవి. ఈ నల్ల పూసలు వచ్చేసి 3 గ్రాములు 4 గ్రాములు, చాలా ఒక్కొక్కటి ఒక్కటి మించి ఒకటి ఉన్నాయి అన్నమాట. నాకైతే నిజంగా చెప్పాలంటే ఎలా అనిపించింది అంటే, నాకే కాదండి, కళ్ళతో చూస్తే మీకు కూడా అనిపించిద్ది. మన ఊర్లో మన ఊరు తిరునాళ్ళల్లో షాపులు పెడతారు చూడండి, అలా నేను ఫస్ట్ టైం చూశానండి ఇట్లా గోల్డ్ ఎగ్జిబిషన్. ఇదిగోండి ఈ నెక్లెస్ ఎంతో చాలా ఉంది, కానీ ఈ స్టడ్స్ వచ్చేసి 2 గ్రాములు. అలాంటప్పుడు ఆ నెక్లెస్ ఇంకా వెయిట్ లాస్ తక్కువ ఉంటుంది కదా. అలా అంత మంచిగా ఉన్నాయి, మన వెయిట్కి మన బడ్జెట్కి మన బడ్జెట్లోనే వచ్చేటట్టుగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. అండ్ బ్రైడల్ సెట్స్ వెనక జడ పై నుంచి కింద వరకు జడకి వడ్రానాలు అయితే ఇంకా చెప్పే పని లేదండి. ఇక్కడ వచ్చేసి gold, silver, silver coated gold, diamonds, rubies, pearls, ఇంకా ఒక్కటేంటండి చెన్నై, హైదరాబాద్, పాన్ ఇండియా లెవెల్ అంటే ఇంకా మీరే అనుకోవాలి. ఎక్కడి నుంచి వాళ్ళ వాళ్ళ అప్పటికి ట్రెండీ సెట్స్ తెచ్చేసి చాలా అంటే చాలా దాన్ని ఎగ్జిబిట్ చేశారు. ఇదిగోండి ఇది ఒక సెట్ అనమాట. నాకు వీటన్నిటిలో ఒకటి బాగా నచ్చింది ఏంటి అని అంటే ఇక్కడ చూడండి, ఇది బాగా నచ్చింది. మనకి 1 గ్రామ్ గోల్డ్లో గుత్తి పూసల గొలుసు అంటారు చూడండి, ఆ టైప్లో ఎన్నో ఉన్నవి. ఇంకా ఇవి లాకెట్, పులిగోర్లు లాకెట్స్ చూడండి, ఇదిగోండి ఇవి ఏమో నల్లవి దిష్టి చుక్కవి, దిష్టి తగలకుండా ఉండడానికి ఇక్కడ బ్రైడల్ సెట్ పెట్టారు చూడండి. ఇదిగోండి రెడ్ కలర్ శారీ వచ్చేసి ఇది. అండ్ వడ్రానాలు ఇంకా మీరు చెప్పక్కర్లేదు, నేను చెప్పాను కదా, ఒక్క సామాన్యుడు కాని వెళ్తే, ఒక మనము వెళితే అది గోల్డ్ ఎగ్జిబిషనా లేకపోతే తిరునాళ్ళల్లో చిన్న చిన్న సంతలు పెడతారు చూడండి మన పిచ్చివి ఎట్లానో అలానా అని అనుకుంటారనమాట, అంత బాగున్నవి. ఇంక ఇవి వచ్చేసి గోల్డ్, ఇవి లాకెట్స్, ఇయర్ రింగ్స్ చాలా అండి. ఇంకా నేను కొన్ని అంటారు చూడండి, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, మాటలు కూడా రావు అన్నమాట చెప్పటానికి. ఇవి డైమండ్స్ అన్నమాట. కొన్ని కొన్ని చూడటానికి అని చాలా బాగున్నాయి. ఇంకా మనం వచ్చేసి క్రిస్టల్స్లోకి వచ్చాము. కొన్ని చూశాక ఇంకా క్రిస్టల్స్లో రూబీస్ అవి ఎంత అండి అసలు, జనాలు అయితే తరలొచ్చారండి, చాలా వచ్చారు. ఇంకొకటి ఏంటంటే నేను గమనించింది, సిటీస్లో గోల్డ్ షాప్స్కి జెంట్స్ వెళ్ళరట్టుందండి, ఎక్కువ లేడీసే వెళ్తారట్టుంది. ఒక 20% జెంట్స్ ఉన్నారండి, మిగతా వాళ్ళందరూ లేడీసే ఉన్నారు. ఇది వచ్చేసి నవరత్నం లాకెట్ అండి. ఆ లాకెట్ వచ్చేసి 1,00,000 రూపాయలు విత్ అవుట్ స్టెట్స్ అనమాట. అంటే చవలే లేకుండా నెక్ గోల్ సన్న గొలుసు వచ్చేసి నవరత్న లాకెట్ ఒకటి ఉంది, చాలా బాగుంది. కానీ 1,00,000 అంటండి. దాని చుట్టూ తను ఏదో చెప్పారు, దాని చుట్టూ డైమండ్స్, ఇంకా తను ఏదో అది చెప్పారు. ఇదిగోండి ఇయర్ రింగ్స్. అమ్మ చెప్పే ఏందండి, ఒకటైతే అది ఇది అని చెప్పి వర్ణించవచ్చు, ఒకటికి మించి ఇంకొకటి, ఇంకొకటి మించి ఇంకొకటి. అలా ఒకదాన్ని చూస్తేనే మనం నాలుగైదు చూస్తేనే అబ్బా అని మనం కళ్ళు తిప్పుకోలేని ఆడవాళ్ళము ఇలాంటి వాటికి వెళ్ళి అసలు. ఇదిగోండి సిల్వర్ కోటెడ్ గోల్డ్ అని చెప్పాను కదండి, ఇదిగోండి ఇవన్నమాట. ఇది కూడా సిల్వర్ కోటెడ్ గోల్డే. ఇది వచ్చేసి 30,000 పడుతుంది అని చెప్పారు. తన హ్యాండ్ పెట్టాడు చూడండి, అది హారం, అది 30,000 కానీ మన అది గోల్డ్ తీసుకోవాలంటే 6-7 లక్షలు పడుతుందండి. ఇంక ఇవన్నీ వచ్చేసి సిల్వర్ కోటెడ్ గోల్డే అనమాట. 22 పాయింట్ అంటే మనకి హాల్ మార్క్ ఉంటుంది కదండి సిల్వరు, ఆ సిల్వర్లోనే ఇస్తారంట. రిటర్న్ తీసుకుంటే కూడా మన డబ్బులు మనకి ఇస్తారు, అంటే సిల్వర్లో ఉన్న డబ్బులు ఇస్తారు, గోల్డ్ కాదు. ఇంక ఇవన్నీ వచ్చేసి క్రిస్టల్స్, రూబీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ పెరల్స్ ఒక్కొక్క దండ వచ్చేసి మనకంతా చైన్ కావాలంటే ఇస్తారంట, విడిగా ఒక దండ కావాలంటే ఇస్తారంట. కానీ ఒక్కొక్క దండ వచ్చేసి 4,000 5,000 దాకా చెప్తున్నారు. నేను చెప్పాను కదండి, ఒక మనకి తిరునాళ్ళలో సంతల్లో చిన్న చిన్న షాపులు పెడితే మనం ఎలా ఫీల్ అవుతామో అలా పెట్టారనమాట. కలర్స్ ఇక్కడ లేని కలర్ లేదు, లేని మోడల్ లేదు. మనం కొత్త కొత్త మోడల్స్ చూసుకోవచ్చు, కొత్త కొత్త వెతుక్కోవచ్చు. ఇది ఇంకొకటి అనమాట. అండ్ పైన చూడండి, స్టెప్ చైన్స్ ఇప్పుడు కొత్తగా మోడల్ అన్నమాట, చాలా కొత్త మోడల్స్ ఇవన్నీ. ఇంక ఇవన్నీ ఇప్పుడు మొనాలిసా బీడ్స్ అవి బాగా ట్రెండింగ్లో ఉన్న మొత్తం ఇక్కడ ఒక 3-4 స్టాల్స్ పెట్టారండి. ఇవి క్రిస్టల్స్ పెరల్స్లో కలర్స్ లేని కలర్స్ లేవండి. చూడండి, మీరే చూడండి, నేను చెప్పేది నా మాటలతో ఎందుకు. ఇంకా ఈ గాజులు కూడా వచ్చేసి ఇవి సిల్వర్ కోటెడ్ బ్యాంగిల్స్ అంటండి. ఇవి కూడా నాకు వీటన్నిటిలో కూడా ఇక్కడ వైట్ కలర్స్ వచ్చాయి. ఇక చూడండి, ఈ డిజైన్ వచ్చేసి ఇవి సెట్ వచ్చేసి 6000 అంట. ఇదిగోండి ఇక్కడ కింద వస్తున్నాయి చూడండి ఈ బాక్స్లో. 6000 వచ్చేసి మనకి సిల్వర్ కోటెడ్ బ్యాంగిల్స్. మనం రిటర్న్ ఇస్తే మనకి సిల్వర్ అప్పుడు సిల్వర్ రేట్ ఎంత ఉందో అంత ఇస్తామన్నారు. అంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి, వెయిట్లెస్గా ఉన్నాయి అండ్ డిజైన్కి బాగున్నాయి అన్నమాట. ఇవి నాలుగైదు. ఇదిగోండి, ఇది చూడండి, గోల్డ్ కోటెడ్ మెట్టెలు, గోల్డ్ కోటెడ్ పట్టీలు, అవి ఇవి చూడండి. ఇంకా మరికొన్ని గాజులు చూడండి, ఎన్ని మోడల్స్ అండి. మనం పిచ్చి షాప్లోకి వెళ్తే మోడల్స్ ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. ఈ చైన్ నాకు బాగా నచ్చిందండి. చూడండి, చాలా నైస్గా సింగిల్ లైన్ వచ్చింది. ఇంకా ఇక్కడైతే పాపిడి బిళ్ళలు, గాజులు, ఇవి గోల్డేనండి. అవేమో సిల్వర్ కోటెడ్ గోల్డ్, ఇవేమో గోల్డ్. ఇదిగోండి వెనక చూడండి నల్ల పూసలు మొత్తము అదిగోండి. ఇంక ఇక్కడ వచ్చేసి చెంప సెవరాలు, లాకెట్స్, వెనక జడబిళ్ళలు, జడకి పెట్టుకునే పైనుంచి కింద వరకు అవన్నమాట. అండ్ ఇవన్నీ ఇక్కడ నుంచి ఎక్స్క్లూజివ్ మొత్తం డైమండ్, మొత్తం డైమండ్స్ ఏనండి, రూబీస్ డైమండ్స్ అంట. అసలు వాళ్ళు నేను తీసుకుంటుంటే కూడా చెప్పారు, ఇవి diamonds collections madam, latest collections అని చెప్పాడు. ఇంకా ఇవేమో జడబిళ్ళలు, ఇంకా మొత్తం అండి ఒక షాప్లో కింద జడబిళ్ళల దగ్గర నుంచి మొత్తం కలెక్షన్స్ ఉంటాయి కదా, అలా అన్నమాట. ఇదిగోండి జడ వెనక నుంచి 2-3 జడలు పెట్టారు చూడండి, అక్కడ ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. నేను చెప్తే 4 మాటలు ఒక్క మాటలో ఉంటుందండి. అదే మీరు చూస్తే నాతో పాటు నా సబ్స్క్రైబర్స్కి కూడా చూపించినట్టు ఉంటుందని నేను ఈ వీడియో చాలా కష్టపడి తీసానండి. ఒక్కొక్క షాప్ అంటే ఒక్కొక్క బ్రాంచ్లో, ఇప్పుడు చెన్నై బ్రాంచ్, హైదరాబాద్ బ్రాంచ్ అంటే కొంతమంది అయితే ఆ వీడియో అంటే వీడియో లేదు అని అంటే కూడా కాదులేండి, కొంచెం 5 మినిట్స్లో తీసుకుంటానని చెప్పాను. అలా తీసిన వీడియో అనమాట. అసలు జనాలండి ఇసుకేస్తే రాలరనమాట, అంత జనం ఉన్నారు చూడండి.
అంటే మేము వెళ్ళింది లాస్ట్ రోజు నైట్, అప్పుడే అంతమంది జనాలు ఉన్నారు. ఇది వచ్చేసి గజ్రాజ్ షోరూమ్ అని లోపల దాంట్లోనే గజ్రాజ్.